విశ్వకర్మ యోజన పథకాన్ని రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసినట్లు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ వెల్లడించారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క లక్షల మందిని ఎంపిక చేసి ఎనిమిది లక్షల యాభై వేల మందికి శిక్షణ ఇచ్చినట్లు వివరించారు.
విశ్వకర్మ యోజన పథకాన్ని రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసినట్లు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమ శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం పిఎం లంక గ్రామంలోని డిజిటల్ భవనంలో విశ్వకర్మ యోజన పథకం కింద శిక్షణ పొందిన లబ్ధిదారులకు ఆయన చెక్కులను అందించారు. అనంతరం కేంద్ర మంత్రి వర్మ మాట్లాడుతూ కేంద్రం ఈ పథకాన్ని ప్రారంభించి ప్రతిష్టాత్మకంగా తీసుకుందని అన్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న లబ్ధిదారులందరికీ ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో రుణాలు ఇప్పిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క లక్షల మందిని ఎంపిక చేసి ఎనిమిది లక్షల యాభై వేల మందికి శిక్షణ ఇచ్చినట్లు మంత్రి తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీకి అనుగుణంగా నర్సాపురం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు.
ఇవాళ ఏదైతే విశ్వకర్మ యోజనకు సంబంధించి ఈ విధంగా ప్రధానమంత్రి గారితో వర్చువల్ సమావేశం రాష్ట్రంలో మూడు జిల్లాలు మాత్రమే ఎంపిక చేయడం జరిగింది. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఇవాళ ఇటువంటి వర్చువల్ సమావేశాలు జరగడం లేదు. కేవలం మూడు జిల్లాలకు వచ్చినటువంటి అవకాశంలో మన పశ్చిమ గోదావరి జిల్లా ఉంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా సవినయంగా చెప్తా ఉన్నాం. రెండోది తూర్పుగోదావరి జిల్లా, మూడోది తిరుపతి. విశ్వకర్మ యోజన పథకాన్ని ప్రవేశపెట్టినప్పుడు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడు సెప్టెంబర్ పదిహేడు ఏదైతే ఉందో అది నరేంద్ర మోడీ గారి పుట్టినరోజే కాదు, విశ్వకర్మ జయంతి కూడా అనేటువంటి విషయం మనందరం కూడా గుర్తించాలి. విశ్వకర్మ జయంతి సందర్భంగా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడు నాడు ప్రధానమంత్రి ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇవాళ ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఇవాళ దేశంలో కొన్ని ఎంపిక చేసినటువంటి జిల్లాల్లో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. రెండు వేల పదిహేడులో కూడా ఈ పథకాన్ని ప్రారంభించినప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాని మోడల్ జిల్లాగా తీసుకుంది కేంద్ర ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను.
ఒక అద్భుతమైనటువంటి పథకం ఇది. ప్రధానమంత్రి గారు అనేక సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్నప్పటికీ కొన్ని స్వయంగా పర్యవేక్షించేటువంటి పథకాలు ఉన్నాయి. ఏదైతే మహిళల కోసం ఈ దేశంలో మహిళలను బ్యాంకులకు చేరువ చేయాలని అనేటువంటి ఉద్దేశంతో పెరిగేటువంటి జన్ధన్ ఖాతాలు, జీరో బ్యాలెన్స్ ఖాతాలు నరేంద్ర మోడీ గారి దత్తత పథకం. ఈ దేశంలో చిల్లర వర్తకులందరికీ కూడా ముద్రా యోజన పథకం కింద రుణాలు ఇవ్వాలనేటువంటి ఆలోచన పథకం ఏదైతే ఉందో ముద్రా యోజన కూడా నరేంద్ర మోడీ గారికి దత్తత పథకం. అదేవిధంగా ఇన్సూరెన్స్ పథకాలు, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనేటువంటి ఇన్సూరెన్స్ పథకం, జీవన్ జ్యోతి బీమా యోజన అనేటువంటి ఇన్సూరెన్స్ పథకం నరేంద్ర మోడీ గారి దత్తత. అమలు చేయాలని సంకల్పం చేసినటువంటి వ్యక్తి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయం నేను చెప్తాను, గర్వపడుతున్నాను. ఏదైతే కింది స్థాయిలో ఉన్నటువంటి పద్దెనిమిది చేతి గుర్తు వారిని గుర్తించి పదమూడు వేల కోట్ల రూపాయల్ని కేటాయించినటువంటి వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. వెయ్యి కోట్లు, రెండు వేలు, మూడు వేల కోట్లు కాదు, ఈ పథకం కింద పదమూడు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. పద్దెనిమిది చేతి కృతాలు ఉన్నారు వారు కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, రజకులు, చేనేత, ముఖ్యంగా మీ ప్రాంతంలో ఉండేటువంటి చేపలు పట్టేటువంటి వలలు అల్లేటువంటి వ్యక్తులకు, పడవలు తయారు చేసేటువంటి వ్యక్తులకు, బొమ్మలు తయారు చేసేటువంటి వ్యక్తులకు, తాపీ మేస్త్రులకి, ఈ విధంగా క్షురకులకి ఏదైతే బార్బర్స్ ఉన్నారో వారికి, వీళ్ళందరినీ కూడా గుర్తించి ఈ పథకం కింద ఎంపిక చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు. మీ పనిలో నైపుణ్యాన్ని పెంచాలి, ఆధునికమైనటువంటి పని పథకాన్ని ప్రవేశపెట్టడమే కాకుండా దేశ వ్యాప్తంగా అనేక ట్రైనింగ్ సెంటర్లు పెట్టి వారం రోజుల నుండి పదిహేను రోజుల పాటు శిక్షణనిచ్చి, ఎవరి వృత్తిలో వారికి శిక్షణనిచ్చి, శిక్షణలో కూడా రోజుకి ఐదు వందల రూపాయలు స్టైఫండ్ ఇచ్చి, స్టైఫండ్ ఇవ్వడమే కాకుండా ట్రైనింగ్ అనంతరం సర్టిఫికేట్ ఇచ్చి, సర్టిఫికేట్ తో పాటు ఎవరికి ఏ వృత్తిలో శిక్షణనిచ్చారో ఆ శిక్షణకి సంబంధించి పదిహేను వేల రూపాయల కిట్ ఉచితంగా ఇంటికి చేరేటువంటి పథకం విశ్వకర్మ యోజన. పథకం ప్రవేశపెట్టి వదిలేదు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇటువంటి పథకాన్ని మనం అంతా కూడా ఉపయోగించుకోవాలి. కేంద్ర ప్రభుత్వం పథకాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు కానీ మనం ఉపయోగించుకోవాల్సినటువంటి బాధ్యత పౌరులుగా మనందరి మీద కూడా ఉన్నది. మనందరూ కూడా శ్రద్ధ పెట్టాలా, దయచేసి ఆన్లైన్ లో అప్లోడ్ చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశంలో ఆల్రెడీ ఇరవై ఒక్క లక్షల మంది విశ్వకర్మ యోజన కింద ఇరవై ఒక్క లక్షల మంది ఎన్రోల్ అయ్యారు ఇవాళ దేశంలో. దేశంలో ఎనిమిది లక్షల యాభై వేల మందికి ట్రైనింగ్.